అందరూ ఏంద్రా అంటే లివింగ్ రిలేషన్షిప్. ఇక్కడ నలుగురు పిల్లల తల్లి కూడా అక్కడ మా వేరే వాడితో ఉంది. పోనీ ఏదో అయిపోయింది, డబ్బు కోసం చేస్తాను.
నేను ఏం చెప్తున్నానంటే ఎక్కడెక్కడో కొంతమంది కుటుంబాన్ని వదిలేసి ఇక్కడ బాధ్యత లేకుండా వాళ్ళకి ఇష్టాసారంగా ఇక్కడ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారని చెప్తే ఓకే, నో ప్రాబ్లం. కానీ నేను ఏం చెప్తున్నానంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ అదే విధంగా ఉన్నారని చెప్తున్నారు. ఈ టైప్ మన ఇండియాలో లేరా? ఇలాంటి ఎదవలు మన ఇండియాలో కూడా ఉన్నారు. మన ఇండియాలోనే కదా, ప్రపంచంలో చాలా చోట్ల ఉన్నారు. అలాంటి ఒక వ్యక్తిని మనం ఆధారంగా చూపించి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇదే విధంగా ఉంటారనేది కరెక్ట్ కాదు. గల్ఫ్కి వచ్చి కొంతమంది తప్పుడు మార్గంలో వెళ్ళొచ్చేమో కానీ అందరూ ఆ విధంగా అయితే లేరు. ఎంతోమంది ఇంటి దగ్గర రోజుకి ఐదు వందల నుండి వెయ్యి పదిహేను వందలు సంపాదించే వాళ్ళు ఈరోజు ఈ గల్ఫ్ దేశాల దయ వల్ల ఇక్కడికి వచ్చి సొంతంగా ఇల్లు కట్టుకుని వాళ్ళకంటూ నాలుగు రూపాయలు సంపాదించి బిడ్డలను బాగా చదివించుకుంటున్నారు. దానికి కారణం ఈ గల్ఫ్ దేశమే. దయచేసి ఈ తప్పుడు మాటలు మాత్రం, ఈ తప్పుడు ప్రచారాన్ని మాత్రం నమ్మకండి. ఈయన చెప్పిన దాంట్లో కొన్ని పాయింట్లు.